మాజీ మంత్రి దివంగత టీడీపీ నాయకుడు Paritala Ravi, ప్రస్తుత మంత్రి పరిటాల సునీతల వారసుడు పరిటాల శ్రీరామ్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే అనంత రాజకీయాలలో కీలకంగా ఉన్న శ్రీరామ్ తండ్రి గతంలో ప్రాతినిధ్యం వహించిన పెనుగొండతో పాటు ప్రస్తుతం తల్లి ఎమ్మెల్యేగా ఉన్న రాప్తాడు, ధర్మవరం, అనంతపురం నియోజకవర్గాలలో కూడా Paritala Family కి మంచి పట్టు ఉంది. ఏపీ మంత్రి లోకేష్తో అత్యంత సన్నిహితంగా ఉన్న శ్రీరామ్ త్వరలోనే పెళ్లి కొడుకు కాబోతున్నాడు. పెళ్లి తర్వాత ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని పూర్తిగా అక్కడే దృష్టి సారించే అవకాశం కనిపిస్తుంది. శ్రీరామ్ వచ్చే ఎన్నికల్లో పెనుగొండ లేదా ధర్మవరం, రాప్తాడు ఈ మూడు నియోజకవర్గాలలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయడం ఖాయమైంది. పెనుగొండ, రాప్తాడు రెండు మంచి ఆప్షన్స్గా ఉన్నాయి. ఇక ధర్మవరంపై కూడా కన్నేసిన శ్రీరామ్ కొద్ది రోజులుగా అక్కడ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో సునీత పోటీ చేస్తుందా లేదా అనేది తెలియవలసి ఉంది. ఆమె పోటీ చేయకపోతే రాప్తాడులో శ్రీరామ్ పోటీ చేయొచ్చు. ఒకవేళ ఆమె పోటీ చేస్తే ధర్మవరం నుండి బరిలో దిగొచ్చు. అదే జరిగితే ప్రస్తుత ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణకి ప్రత్యామ్నాయం చూపించాల్సిన అవసరం ఉంది.